మాధవా, ఓ మాధవా, ఉన్నవా?
అత్తమ్మ, దా, ఎన్నడు లేనిది గిట వచ్చినవు. ఏం పని? మన పని ఉన్నదా?
అవును, ఈ పెద్ద పని.
చెప్పత్తమ్మా, మరి ఏం పను?
రేపు పసుపు ఎత్తాము. మరి కచ్చరం, ఎడ్లు కచ్చరం నాగలి తీసుకొని వత్తవా? పసుపు వేస్తందుకని వచ్చిన్నోయ్ అడుగుతాని.
అబ్బా అత్తమ్మ, గ లచ్చవ్వ కూడా రేపే ఎత్తా అన్నది. ఒకవేళ ఆమె రేపు ఎత్తే అచ్చుడు కుదరదు అత్తమ్మ.
వాళ్ళు కుమరోళ్ళ లచ్చవ్వనా? వాళ్ళు వాళ్ళ బిడ్డే రేపు పూజ చేసుకుంటదటనోయ్, రేపు అటే పోతారట, నాకు ఇంతకంటే ముందు చెప్పిందోయ్.
సరే అత్తమ్మ, వాళ్ళు రేపు వేయకుంటే రేపు మీకే పంపిస్తా పోనీ ఎడ్లు నాగలి.
సరే నోయ్, గట్ల అన్నావు మంచిగా ఉంది. సరే మరి రేపటికి మందిని పిలుచుకుంటా నేను.
సరే అత్తమ్మ, పిలుచుకపో. తక్కువ పడితే నాకు కూడా చెప్పు, నేను కూడా వస్తా. నాకు కూడా ఏం పని లేదు రేపు.
సరే పిల్లగా, చెప్తా మరి, పోతా.
సరే అత్తమ్మ, పో మరి.
నర్సు, ఓ నర్సు, ఉన్నవా? ఆవు, ఉన్నట్టు అయింది కదా, బీడీలు చేస్తుంది.
ఆగో గంగు, నువ్వా? ఎప్పుడు లేనిది నా దగ్గరకు వచ్చినవేందే?
ఏ రావద్దేందే?
ఏ రావచ్చు కానీ ఏం పని మీద వచ్చినావు అంటున్నా.
ఏ ఏం లేదే, రేపు పసుపు మక్క ఎత్తున్నాము, పసుపు అయ్యి అత్తవేమని వచ్చిందే.
రేపాయ్?
ఆ.
అబ్బా, రేపైతే రాని.
ఎందుకే?
ఏ రానే.
ఎందుకు రావు చెప్పే.
నాది మీనరాశే, రేపు మీనరాశి వాళ్ళకు మంచిగా లేదట, అందుకే ఎటు బయటకు వెళ్ళొద్దని చెప్పి రానా అంటూనే.
<laughs> ఏంటిది, రాశి మంచిగా లేదా? నువ్వు రాశి సుగా నమ్ముతావా?
ఆ, నమ్ముతా, వాళ్ళ నమ్మకం వాళ్ళది.
సరే, గవన్నీ కాదు కానీ రేపు అత్తవా రావా?
ఏ రాని.
ఇది ఇట్లా చెప్పితే వినది కానీ. అవునే నర్సు, రేపు మాకు పసుపు అచ్చేటోళ్ళకు తలకాయ బొక్కల కూర వండుతున్నని. మరి సరే, నీ ఇష్టం, అత్తవో రావో, నేను పోతున్నా, వేరేటోళ్ళని పిలుచుకుంటా.
నాకు తలకాయ బొక్కలంటేనే పానమాయ్, ఇటేమో మీనరాశి మంచిగా లేపాయ్. నీ అవ్వ రాశి బీసి పో. గంగు, రేపు అత్త నేను. అత్త, అత్త.
అత్తవా, రాశి మంచిగా లేదంటే కానీ.
నీ ఏమి కాదు, తలకాయ బొక్కల కంటే ఎక్కనా?
సరే మరి పొద్దుగాల రేపు 9 గంటలకు కచ్చరం తయారు ఉంటది, రా, నేను పోతున్నా.
సరే సరే, రేపు వస్తా పో.
సరే మరి. నాకు తెలిసేనే నువ్వు ఇట్లా ఏత్తే అత్తవా అని, తలకాయ బొక్కల కూర అంటుతా అత్తవా అని. ఆమెనే కోడలా, మందిని పిలిచి వచ్చిన రేపు పసుపు వేస్తందుకు, ఒక్కోళ్ళు తక్కువ పడ్డరే, నువ్వు రావాలా?
నేను అత్తమ్మ? నాకేడే ఎత్తది అత్తమ్మ, నేను ఎప్పుడైనా తోట పనికి వచ్చిందా?
ఇంకెప్పుడు నేర్చుకుంటావే? తినుకుంటా బర్రె లెక్క అంటావా? రావా తోటలకు?
ఏ అత్తమ్మ, మంచిగా మాట్లాడి చెప్తున్నా.
మరి ఇంకేందే, ఎప్పుడు నీ కోడల్ని ఇంట్లోనే దాచి పెడతావా, పని నేర్పవా అని అంటున్నారు అందరు, నన్ను తిడుతున్నారే, ఎప్పుడు నేర్చుకుంటావే?
అందరు అంటుర్రని నన్ను రమ్మంటావా?
అట్లని కాదే, నువ్వు సుగ తోట పని నేర్చుకోవాలి కానీ.
సరే అత్తమ్మ, అత్తగాన్ని నాకు పసుపేసుడు రాదు కదా మరి.
నీకు ఎయ్యి వచ్చిన కాడికి ఎయ్యే, అంత వాళ్ళు వచ్చిన వాళ్ళు చూసుకుంటారు.
సరే అత్తమ్మ.
సరే మరి నేను మక్కలు ఇత్తనాల కొనుక్కొత్తా.
సరే మరి.
సరే.
ఏమాయ్ అత్తమ్మ, నర్సు పెద్దమ్మ ఇంకా రాదు చెప్పినా అంటివి, మన కోసం చూసి చూసి కచ్చరం కూడా వాయ్, ఇంకా రాదు పెద్దమ్మ.
చెప్పిండే మహాతల్లికి 9 ఏంగా రమ్మానని.
అత్తుందో మహాతల్లి.
దనదన నాడు నీకోసం చెప్తున్నాం వేస్ట్ దానా.
అయ్యో, నా కోసం చూస్తురా, అత్తు నత్తు నుండుర్రి.
ఎప్పుడు రమ్మంటే ఎప్పుడు వస్తున్నాయి వేస్ట్ దానా?
ఏ నువ్వు బాగే, ముందేనది మీనరాశి మంచిగా లేదు, అందుకే మంచి టైం చూసుకొని వచ్చిన.
ఏంటిది పెద్దమ్మ, రాశి మంచిగా లేదా?
బా, ఇది మళ్ళా మొదలు పెట్టింది. ఆగే కోడల, ముచ్చట ఓడదు కానీ నర్సు పోదాం పాయ్.
పా, పా, పా.
దాని ఎడ్లు నాగలు కట్టే వరకు మనం బట్టలు వేసుకోవాలా, పసుపు మక్కేసుడు ఎల్లెం కావాలా, ఎల్లెం పోవాలా. దాంట్లో నుంచి బట్టలు వేసుకొని వెళ్ళాము ఇంకా.
అవునే గంగు, ఈ ఇత్తనాలు వేస్తే గింత మందిని పిలిచినవి, ఇంకా కొంతమందిని పిలిస్తే అయిపోతుంది కదా.
ఆవు పిలుస్తా, ఏమన్నా కలుసుడా కొమ్మరిక్కుడే బగ్గమంది అయితందుకు ఇత్తనాలు వేస్తేందుకు పసుపు మక్కేస్తేందుకే బగ్గమంది కావాలా నీకు?
దాన్ని వేసుకొని పోయేదానికి.
బాగానే వేసిన ఫోటో.
అయినా నా కోడలు లేదా ఏమో దింపుతున్నావు?
బాగానే ఉన్నది ఫోటో. నీ కోడలు ఎప్పుడన్నా తోటకొచ్చిన ముఖమేనా?
ఏ పెద్దమ్మా, మంచిగా మాట్లాడు, నేను నీకంటే మంచిగా పని చేస్తా, చూద్దు ఆగు.
ఆ బాగానే చేస్తావు ఫోటో, ఎట్లా చేస్తావు చూస్తా కదా.
మరి ఓలు పట్ట పట్టేస్తారో బెట్టు పెట్టుకుందామా?
అబ్బో అద్దే, ముందే నా రాశి మంచిగా లేదు, మళ్ళీ ఓటు ఓటు ఆయనంటే మళ్ళీ బాధ అవుతుంది నాకు.
రండ్రే రండ్రే, ముందే ఇత్తనాలు వేయాలా, ఇంకా పొద్దు పోతుంది.
పారి పారి పాం పారి పాం పారి
దాన్ని రెయ్యున్ రెయ్యున్ రెల్లెం ఎల్లం కావాలా?
పారి.
అవునా కోడలు అత్తలేదు. ఏమైనా అన్నీ నిలబడ్డావు, పట్ట పట్ట వేసుకుంటా రాయే.
నాకేడే ఎత్తది అత్తమ్మా.
అవును కదా మర్చిపోయినా.
నీకంటే ఎక్కువ బిర్రు ఎత్తండి వేనే, ఏమైనా నీ బిరుతనం.
ఏ పెద్దమ్మ, పొద్దుగల పొద్దుగల ఉత్తానతో లొల్లి పెట్టుకోకు.
ఏం లేదే కోడలు దాన్న గిట్లా అడొక్కిత్త అడొక్కిత్త అయ్యే మంచిగా పసుపుల పలచ వేసుకోవాలా.
అంత గింత ఈజీ అత్తమ్మ.
ఆవు ఏయ్
ఇప్పుడు చూడు ఎట్లా ఎత్తను ఇక. అత్తమ్మ చూడు, నర్సు పెద్దమ్మ కన్నా మంచిగా ఎత్తి ఇప్పుడు.
ఆవు బాగానే ఎత్తావు, అంగి అంగి నడుము పోతుంది, అప్పుడు తెలుస్తుంది ఆగు బిడ్డ.
ఏ పెద్దమ్మ, ఏమో గులుగుతున్నావు, ఏదైనా అనేది ఉంటే గట్టిగా నువ్వు డైరెక్ట్.
ఆవు బరబ్బరి ముఖం పట్టుకొని అంట, నాకేమన్నా భయం ఎట్లా?
ఏం ఒర్రుతున్నారే? దాన్ని దాన్ని వేయమంటే ఊకలు పెట్టుకుంటున్నారు, ఒర్రుతున్నారు. దాన్ని దాన్ని అయ్యి వెళ్ళము, ఎప్పుడు లొల్లే పెట్టుకుంటారేమే.
నేనెందుకు లోలి పెట్టుకుంటానే, ముందే నా రాశి మంచిగా లేదు. అరే గంగు, తలకాయ బొక్కల కూర అనకొత్తండి, అనకొచ్చినవా?
అడకచ్చిండే మంచిగా మాల్ మసాలా వేసి గరం ఉడుకు ఉడుకు తీసుకొచ్చిండే.
గదే మరి, నా రాశి మంచిగా లేకున్నా ఆ తలకాయ బొక్కల కూర కోసం నీకు ఇత్తనాలు వేయొచ్చిన.
ఏ నువ్వెయ్యే, మంచిగా ఏసుడు అయిపోయినాక అంత అయిపోయినాక తలకాయ బొక్కలకు కూరతో మంచిగా తింటామే.
నేను దవ్వ దవ్వేస్తా, తలకాయ బొక్కల కూరతో తింటా.
నీ అవ్వ, ఈ ఇత్తనాలు వేసుడేమో కానీ నడుము ఘోరంగా నొత్తుంది. ఇంకోసేపు నిలబడతా.
నా కోడలు ఎత్తుందా ఎత్తలేదా మరి? ఏ సపోలేదు.
అవ్వా, ఇదంతా అయిపోవాలంటే పొద్దు ఊపుతుంది. అవ్వా, నేను చచ్చిపోతా ఇది అయిపోయేలోపు.
ఇదేంది ఇత్తులు నోట్లు వేసుకుంటుంది? ఓ తలకాయ తక్కదానా, ఇత్తులు నోట్లు వేసుకోకే, దానికి మందు ఉంటది. జట్ట మొక్కపుదానా, ఆడ కొన్ని నీళ్లు ఉన్నాయి, నోట్లో పోసుకొని రాపా.
సరే అత్తమ్మ, సరే సరే.
ఆనే ప్రవళిక, నీకు తింటానికి ఏం దొరుకుతలేవా? గైత్రం మక్కలు బుక్తా బుక్క బుద్ధి అవుతుందా మన బుక్కు? అవి బుక్కకే సత్తావు.
నీ అవ్వ, ఇది అప్ప నుంచి చూస్తున్నా బాగా నవ్వుతుంది. దీని పని చెప్తావు.
అవునే గంగు, నీకేం పని చేయరని కోడలు బల్లే దొరికింది.
ఏం చేద్దామే, నా తలరాత మంచిగా లేదు, ఎల్లదీస్తుండి ఇంకా.
అయ్యో గంగు, నేను చూస్తే మత్తు బాధ అనిపిస్తుంది.
ఏ నర్సు నవ్వకే, నా కోడలు చూసానంటే ఉరుములు ఉరుముతుంది కొద్దిగా.
దానికి అంత సీన్ లేదు కానీ మనం అయితే ఇత్తనాలు వేద్దాం పట్టు.
నీ అవ్వ, ఇది అప్ప నుంచి చూస్తున్నా బాగా ఓవర్ అవుతుంది. దీని పని చెప్తావు. ఏ పెద్దమ్మ,
అబ్బో ముడ్డి బొక్కిరు కదా. ఓ వేస్ట్ మొక్కరా, ఎందుకు అన్నవే?
మరి తన్నకుంటేంది? అప్ప నుంచి చెప్తున్నావు, ఊకే నవ్వుకుంటా మా అత్తమ్మకి ఎక్కించుకుంటా చెప్తున్నావు.
అయ్యో నర్సు, దెబ్బ తాకిందా? లేవే లేవే.
ఇసిరి తన్నాక దెబ్బలు తాక్కుంటూ ఉంటామా? బాల్య కూడా దొరికింది పో. ఆమె దిమాకు తక్కదనా, ఏదైనా ఉంటే మాట్లాడుకోవాలి కానీ గిట్ల అంతరా. ఓ చిన్న ఎప్పుడు ఇట్లా చెప్పు.
ఎంతసేపటి నుంచి ఒర్రాలైతే నీ ఒర్రి ఒర్రి నా నోరు పోతుంది కానీ నువ్వు ఎక్కించుకుంటే ఎప్పుడు మాత్రం మా అంతలేవు.
నీ అవ్వా, నీ మీద వాడు చెప్పిండే, ఉన్నది ఉన్నట్టే చెప్పిండే అవ్వా.
ఆవు, బాగానే చెప్పినావు తీ.
ఆమెనే కోడల్దానా, పెద్దమ్మని గట్ల దాని తావే తంతే గాడ పడ్డది.
ఓ వేస్తానా, నువ్వెందుకు నవ్వుతున్నావే? ఇంకా నీ కోడలికి ఇవ్వరని చెప్పక ఇంకా నన్ను చూసుకుని నవ్వుతున్నావే. బో.
అయ్యో నర్సు, లేవే లేవే, కొద్దిగా ఏమనుకోకే, లేవే లేవే, ఏమనుకో కొద్దిగా లేవే.
ఇంకొకసారి ఏమన్నాను?
కథ వేరే ఉంటది ఇక.
ఇక నాకేం పని, ఎప్పుడు నేను అనుకున్నా చేరతా. ఆయన నిన్నేమంటది, నా రాశి మంచిగా లేదు. గంగు, నేను ఇంటికి పోతాను ఇక.
అవునే, నువ్వు ఇంటికి పోతే ఇదంతా ఓళ్ళెత్తరే.
అబ్బో, నువ్వు నీ కోడలు కలిసి చేసుకోండి, నాకు కొంత తలకాయ బొక్కల కూరేసితే నేను ఇంటికి పోతా.
నువ్వు ఇంటికి పోతే ఇంకొక మాడు ఉన్నది, ఆ మాడు వాళ్ళు ఎత్తరే. ఆయన అయిపోయినాక తిందాం మంచిగా. తలకాయ బొక్కల కూర తీసుకొచ్చిన నీ కోసం రెండు బొక్కలు వేసుకొచ్చింది, పూలుగు బొక్కలు.
నిజమా? పట్టు మరి, దవ దవ వేద్దాం.
పని పోదాం పని.
పో.
దీనికి తలకాయ బొక్కల కూర తేలేను, సలసారి తెచ్చినంటే పాపం ఏమనుకుంటుందో ఏమో.
ఆనే గంగు, ఇత్తనాలు వేసుడు అన్నీ అయిపోయినాయి కానీ ఇక తిందంప.
అవునే కోడలా, తిందాం దాయే.
ఆవత్తమ్మ, ఆకలంటే ఆకలి అవుతుంది, తిందాం పనిగా.
దా.
మేము ఇప్పుడు మంచిగా తలకాయ బొక్కల కూర తింటాం, మంచిగా తలకాయ బొక్కల కూర తింటాం.
ఈ పిసది తలకాయ బొక్కల కూర అని అంటున్నది, సలసార అంటే ఎంత మిడుకుతారో.
జల్ది అయ్యే తలకాయ బొక్కల కూర, ఆకలి అంటే ఆకలి అవుతుంది.
ఏంటి అత్తమ్మ, ఊకే తలకాయ బొక్కలు తలకాయ బొక్కలు అంటుంది? నువ్వేం కూర అన్నావు చెప్పలేవా?
ఏ నువ్వు బొర్రకాయే.
ఏమంటుందో నీ కోడలు?
ఏ ఏం లేదే, ఇంకో తలకాయ బొక్కల కూర ఇంట్లో ఉన్నది వేసుకో.
ఆయన దాని గురించి నాకెందుకు? తలకాయ బొక్కల కూర మరంగా ఉన్నదా? ఏదో సలసారు మరంగా ఉన్నది.
మరి మేం తెచ్చింది కూడా అదే కూర కదా, తలకాయ బొక్కలు కాదు.
అందుకే చెప్పిండే నా రాశి మంచిగా లేదని.